పోరుమామిళ్ల పట్టణంలోని సిసిఆర్ కాంప్లెక్స్ ఆవరణలో రామోజీరావుకు నివాళులర్పించారు టీడీపీ నాయకులు. వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని సిసిఆర్ కాంప్లెక్స్ ఆవరణలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు రంగసముద్రం ఎంపీటీసీ కలవకూరు రమణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ బద్వేల్ మాజీ market yard chairman Cherukuru Chennarayudu, Rangasamudram మాజీ సర్పంచ్ నడిపి వెంకట సుబ్బయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు రమేష్ పాపయ్య, రాష్ట్ర Telugunadu medical and health employees union రాష్ట్ర నాయకులు ముడియాల శ్రీనివాసరెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జోహార్ రామోజీరావు అంటూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివికెగిన తెలుగు వెలుగు అక్షర యోధుడు రామోజీరావు అని కొనియాడారు. అదేవిధంగా రామోజీరావు ఇటు పత్రికా రంగం పైన అటు పారిశ్రామిక మరియు కళారంగాల్లో ఎనలేని సేవ చేశారని, ఆయన చివరి శ్వాస విడిచి వెళ్లడం చాలా బాధాకరమన్నారు.
30 ఏళ్ళ జన్మించి ఇప్పుడు 2024లో ఈరోజు ఆయన నిన్న చనిపోవడం జరిగింది. ఆయన అక్కడ ఆయన దగ్గర దాదాపులో ఎంతమంది ఉన్నా కానీ ఆయన కొంతమందికి చాలా మందికి ఆయన సహాయ సహకారం అందించిండు. ఆయనను సినీ పరిశ్రమలో కానీ రాజకీయ నాయకులుగా కానీ ఆయనను ఇవాళ కొంతమంది చాలామంది ఆయన అభిమానులు దేశంలో అంతలా కలగుర్తి ఆయన్ను చాలా ఉదయాలు పెట్టుకున్నారు. ఆయన్ను ఆయన కుటుంబానికి ఆయన స్వర్గంలో ఉన్న ఆయనకు అన్నిటికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
రమేష్ అన్నదా? ఈరోజు నిజంగా మనం ఒక దురదృష్ట దినంగా భావించాలి మన తెలుగు వారందరం కూడా. ఈరోజు తెలుగు భాష మూగబోయిందని చెప్పి ఒక మాటలో చెప్పాలి. అదేవిధంగా ఒక సినిమా ఇండస్ట్రీని చెన్నై నుంచి అదేవిధంగా మన రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఏకైక దిగ్గజం మన రామోజీరావు గారని చెప్పుకోవచ్చు. ఆయన అందరికీ కూడా సుపరిచితుడు, అందరి సౌమ్యుడు, అందరినీ ఎంతోమంది పేదలను అయితేనేమి, అదేవిధంగా ఎంతోమంది ఆర్టిస్టులను అయితేనేమి దగ్గర తీసి బాగుపరిచినటువంటి ఏకైక దిగ్గజం మన రామోజీరావు గారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈరోజు ఆయన మరణం నిజంగానే మన ఆంధ్ర రాష్ట్రానికి, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలకు రెండింటికి కూడా తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు.
ఎంతో మందికి జీవితాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు సినీ ఇండస్ట్రీ అయితేనేమి, అదేవిధంగా ఎంతోమంది టీవీ ఆర్టిస్టులు అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం అనేది చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. ఆయన మరణము తీరని లోటు.
కాబట్టి మనందరం కూడా ఆయన్ను స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ మనం అసురు నివాళి అర్పించుకోవడం కూడా అది ధర్మము. ఎందుకంటే ఈ రాష్ట్రానికే కాదు, పక్క రాష్ట్రాలకు కూడా ఆయన ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి వ్యక్తి. ఈనాడు ఈరోజు ఈటీవీ కానీ ఈనాడు కానీ ఈరోజు సినీ రంగానికి ఎంతో సేవ చేస్తూ అంతేవిధంగా రాజకీయ రంగానికి కూడా సపోర్ట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకోవడానికి మనందరం కూడా గర్వపడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయనకు అసురు నివాళి అర్పించడము ఈరోజు బాధాకరంగా బాధాతప్త హృదయంతో మరి ఆయనకు అసురు నివాళి అర్పిస్తున్నాం. ఆయనకు ఈరోజు ఎంతోమంది సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఉద్దండులు, దేశ ప్రధాని అయితేనేమి, హోమ్ మినిస్టర్ అయితేనేమి, మరి రాష్ట్రము దేశము అంతా కూడా ఈరోజు మూగపోయింది, ఆయన గొంతు ఇంకా వినపడలేదని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో మనందరం కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటూ ఆ దేవదేవుడు వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు. అయినా కూడా ఆ కుటుంబానికి ఇంకా ఓదార్పు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మామ, నువ్వు నాలుగు మాటలు.